హలో, హాయ్, నమస్తే అండి. Welcome to my channel Bamma Mucchatlu. అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ ఛానల్లో ఇదే నా ఫస్ట్ వీడియో అండి. ఇంట్రడక్షన్ వీడియో లాగా తీసుకోండి. ఈ ఛానల్లో రోజుకొక టాపిక్ గురించి నాకు తెలిసినవి, నేను ఫేస్ చేసినవి, ఇంకా ఎవరు ఫేస్ చేయకూడదు అన్న ఉద్దేశంతో ఆ నాలెడ్జ్ని చెప్తామనుకుంటున్నాను. ఇది మోర్ ఆఫ్ అ పాడ్కాస్ట్ లాంటి వీడియోస్ అండి. పాడ్కాస్ట్ లాంటి వీడియోస్ వస్తుంటాయి. మీరు ఏ పని చేసుకుంటూనైనా కానీ మీరు ఇది వినొచ్చు. అందుకోసమని ఇలా క్రియేట్ చేస్తున్నానండి. ఈ ఛానల్లో ఏంటంటే రోజుకొక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీద నేను ఫేస్ చేసినవి, నేను వాటిని ఎలా ఓవర్కమ్ చేస్తూ బయటకు వచ్చాను, ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేసి వాటి నుంచి బయటకు ఎలా వచ్చాను, ఎక్స్టర్నల్గా చాలా బుక్స్, చాలామంది దగ్గర ఒపీనియన్స్, వాళ్ళ అడ్వైసెస్ తీసుకొని అవి నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసినప్పుడు వాటి ఇంపాక్ట్ ఎలా ఉంది, వాటి నుంచి నేను ఎలా బయటపడ్డాను అనేవి చెప్పడం కోసమే ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఒకరికి ఉపయోగపడినా కానీ ఇది చాలా సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళు ఇంకొకరు మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని ఇంకొకరు ఎవరు ఫేస్ చేయకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే దీన్ని స్టార్ట్ చేస్తున్నాను. ద మీరు ఈ వీడియోని క్లిక్ చేసి ఓపెన్ చేశారు అంటే దయచేసి ఛానల్ని ఫాలో కొట్టండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకేమన్నా దేని మీదన్నా, ఏ టాపిక్ మీదన్నా మాట్లాడాలి, ఏ టాపిక్ మీదన్నా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ ఒపీనియన్స్ కూడా కామెంట్ చేయండి. కొంచెం రీచ్ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. కామెంట్ చేసి ఫాలో అవ్వండి, చాలా ఉపయోగపడుతుంది నాకు. అలానే మీకు కూడా మంచి కంటెంట్ ఇస్తాను ఖచ్చితంగా. మంచి మంచి లైఫ్ ఎక్స్పీరియన్సెస్ని మీతో షేర్ చేసుకుంటాను. అవి మీకు ఏదో ఒక విధంగా ఖచ్చితంగా మీ లైఫ్లో ఉపయోగపడతాయి అవి. ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఈరోజు ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. మేజర్గా ఇది lower class and middle class వాళ్ళకి చాలా అవసరమైనది ఇది. రిచ్ వాళ్ళు ఎలానో రిచ్గానే ఉంటారు, దాని గురించి పెద్దగా మనం మాట్లాడుకోవడానికి, ప్లానింగ్ చేయడానికి ఏమి ఉండదండి. మోస్ట్లీ లోవర్ క్లాస్ వాళ్ళకి and middle class, lower middle class to upper middle class ఈ రేంజ్ వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి ఇవి. అందుకు ఆ టాపిక్ మీద డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే అనవసరమైన వాటి మీద స్పెండ్ చేయకూడదండి. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వచ్చాక ప్రతి ఒక్కరు ప్రమోషన్ ప్రమోషన్ అని ప్రమోషన్స్ని పట్టుకొని, అంటే ఎవరో బట్టింగ్ యాప్స్ అవి ఇవి ప్రమోట్ చేస్తే మాత్రం వాటి మీద మాట్లాడుతున్నారు తప్ప వాటికన్నా డేంజరస్వి చాలా ఉన్నాయి. అవి ఈ ప్రమోషన్స్ ఇవేంటంటే బట్టలు, సామాన్లు, అవి ఇవి అవసరమైనవి, అనవసరమైనవి అన్నీ అక్కడ ఆఫర్స్ ఉన్నాయి, ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి, అవి తక్కువకు వస్తున్నాయి, ఇవి తక్కువకు వస్తున్నాయి అని అంటూ ఇలాంటివన్నీ తీసుకొని వచ్చి పెడుతున్నారు. ఇవేమైపోతుందంటే మనం చూస్తున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ లింక్స్ ప్రొవైడ్ చేయడము అలా ఏదో ఒకటి చేస్తారు. దాని మీద క్లిక్ చేసి మనం ఏంటంటే ఎలా ఉందో చూద్దాం అన్నట్టు క్లిక్ చేస్తాం. అది టెంప్టింగ్గా అనిపిస్తుంది. అందులో ఉన్నాయి, ఓకే ఇది బాగుంది బాగుంది ఆఫర్లో ఉంది, తక్కువకు వస్తుంది అని చెప్పి అవసరం లేకపోయినా కానీ కొంటున్నారు. అలాంటివి అస్సలు చేయకండి. మనం ఎప్పుడన్నా సరే ఫైనాన్షియల్గా చాలా డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్గా ఉన్నప్పుడే అది మన దగ్గర నిలబడుతుంది. ఇంకొంచెం రావడానికి మనీయే మనీని సంపాదిస్తుంది అంటారు కదా, అలా ఇంకొంచెం రావడానికి అదే హెల్ప్ అవుతుంది. అంతే తప్ప ఇలాంటివి చేస్తే మాత్రం అస్సలు ఉండదండి, మొత్తం ఖర్చులు అయిపోతూ ఉంటాయి. ఇలాంటివి మేజర్గా అవాయిడ్ చేయాలి ఒకటోది. రెండోది, ఒక ప్లానింగ్ అంటూ ఉండాలండి. మంత్కి ఖచ్చితంగా ఇవి ఇంత పెట్టాలి, వీటికి ఇంత పెట్టాలి అంటే వాటికి ఆ పెట్టే వాటికన్నా తక్కువ పెట్టడానికే చూడాలి తప్ప ఎక్కువ పెట్టడానికి చూడకూడదు. అస్సలు పీర్ ప్రెషర్ని ఫైనాన్షియల్ విషయాల్లో అస్సలు తీసుకోకూడదండి. ఏదన్నా ఒక పెళ్ళికో ఒక ఫంక్షన్కో వెళ్ళినప్పుడు ఒక శారీ కట్టుకుంటాము. ఆ శారీ కట్టుకున్నాక అది తీసి లోపల పెట్టి మళ్ళీ ఇంకొక పెళ్ళి వచ్చింది అంటే ఇంకొక శారీ తీసుకుందాము, మొన్న ఫంక్షన్కి ఇది వేసుకున్నాను అందరూ చూసేశారు, మళ్ళీ ఇప్పుడు ఇది అంటే ఏమైనా అనుకుంటారు, అలాంటివి అస్సలు పెట్టుకోకండి. మనకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవ్వరూ వచ్చి హెల్ప్ చేయరండి. మనది మనమే చూసుకోవాలి, మనది మనమే ఎఫోర్డ్ చేసుకోవాలి, మన ఇష్యూస్ని మనం మాత్రమే ఫేస్ చేయాలి. బయట ఉన్న వాళ్ళు మాట్లాడటానికి మాత్రమే ఉంటారండి, వాళ్ళు దేనికి ఉండరు. మనము అంటే మీ family only wife, husband, kids ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఫేస్ చేస్తారు తప్ప ఆ ప్రెషర్ అనేది బయట వాళ్ళు ఎవ్వరికి కూడా తెలియదు. Out of this family nobody knows about it, nobody supports you on that matter. కాబట్టి వాళ్ళు వీళ్ళు అనుకుంటారు అని చెప్పి మీరు వాళ్ళ కోసం మాత్రం అలాంటివి ఏవి స్పెండ్ చేయకండి. మీకు అది అవసరము, ఇది నాకు లేకపోతే అవ్వదు అనుకొని ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి ఓకే అనుకుంటేనే దాని మీద స్పెండ్ చేయండి, లేదు అంటే అస్సలు చేయకండి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే వచ్చిన జీతానికి సరిపడినట్టు లైఫ్ స్టైల్స్ ఉంటున్నాయి. అలా వచ్చిన జీతానికి సరిపడినట్టు లైఫ్ స్టైల్ని పెట్టుకుంటామంటే కుదరదండి.
అలా అయితే మనం అసలు ఏమీ సేవ్ చేయలేము. నీకు ఒక ఇరవై పాతిక వేలు వస్తుంది అంటే నీ ఖర్చు పదిహేను వేలు దగ్గర ఆగాలి. నువ్వు పదిహేను వేలు దగ్గర స్పెండ్ చేసి మిగతాది నువ్వు ఉంచాలి. ఉంచినప్పుడే రేపు పొద్దున్న ఏదన్నా ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు చేతిలో డబ్బులు ఉంటాయి. అంతే తప్ప నాకు ఇరవై వేలు వస్తుంది కదా, నేను ఇరవై వేలు ఖర్చు పెట్టుకోవడానికి నాకు ఉంటుంది లిమిట్ అన్నట్టు ఖర్చు పెడితే కుదరదు, అలా అవ్వదు కూడా. ఇంకొకటి ఏంటంటే చేతిలో డబ్బులు ఉంటే అవ్వవ అంటే చేతిలో డబ్బులు ఉన్నంత మాత్రాన అలా పెట్టేస్తూ ఉంటారు. సో మీరు ఏంటంటే ముందు అసలు ఫస్ట్ శాలరీ రాగానే సపోజ్ మీది ఒక ఇరవై వేలు జీతం అనుకుంటే మీరు ఐదు వేలు తీసి పక్కన పెట్టేయాలి. ఫస్ట్ శాలరీ రాగానే ఐదు వేలు తీసి పక్కన పెట్టేసి మిగతా పదిహేను వేలతో మీ మెయింటెనెన్స్ నడపాలి. అంటే లిటరల్గా మీ జీతం పదిహేను వేలు అని మీరు అనుకోవాలి, అనుకోనే చెయ్యాలి. పెద్ద పెద్ద ఇల్లుల్ని అద్దెలకు తీసుకొని వాటికి అద్దెలు ఏడేసి వేలు పదేసి వేలు అద్దెలు కట్టడాలు అలాంటివి చేయకండి. ఎవరన్నా ఇంటికి వస్తారు ఇది చేస్తారు అంటే it's fine, వాళ్ళు వస్తారు, మీరున్నంతలోనే ఉండండి, వాళ్ళకి పెట్టినంత పెట్టండి. అంతే తప్ప ఎవరో వస్తారు అని చెప్పి మీరు పెద్ద పెద్ద ఇల్లులు తీసుకొని వాటికి అద్దెలు కట్టుకొని ఇలాంటి వీటిల్లో అస్సలు వేస్ట్ చేయకండి డబ్బులు. అలాగే పిల్లలకి చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు మీరే చెప్పండి, మీరు నేర్చుకొని వాళ్ళకి నేర్పించండి అవన్నీ. పెద్ద ఈ పెద్ద పెద్ద ప్లే స్కూల్స్లోని ఇలాంటి వీటిలో వేయకండి. వాళ్ళకి ఎప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ అవసరము అనేది మీకు తెలుసు కదా. అంటే ఇప్పుడు సపోజ్ సెకండరీ స్కూల్ నుంచి అనేది మేజర్ ఇంపాక్ట్ ఉంటుంది ఫర్దర్గా. సో ప్రైమరీ స్కూల్ వరకు కూడా నార్మల్ స్కూల్స్లో వెయ్యండి, ఇంటి దగ్గర ఉన్న స్కూల్స్లోని లేదా కొంచెం తక్కువగా ఉండే స్కూల్స్లోనే వేసి, అలా అయితే వాళ్ళు కొంచెం సోషలైజింగ్, సోషల్ స్కిల్స్ అవన్నీ మీరు వాళ్ళు స్కూల్ దగ్గర నుంచి నేర్చుకుంటారు. సబ్జెక్ట్ వచ్చేటప్పటికి వాళ్ళు కొంచెం అటు ఇటు చెప్పినా కానీ మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మీరు వాళ్ళకి చెప్పండి. ఇలా అయితే వాళ్ళకి ఎడ్యుకేషన్ మంచిగా అందుతుంది, మీతో పాటు వాళ్ళు ఉన్నట్టు ఉంటుంది, అలాగే మీకు money విషయంలో కూడా కొంచెం యూజ్ అవుతాయి. ఇప్పుడు దాచుకునేవి వాళ్ళకి సెకండరీ స్కూల్లో పెట్టడానికి యూజ్ అవుతుంది. సో అలాంటి ప్లానింగ్ చేసుకోండి. అలాగే గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు కూడా ఒక లిస్ట్ మెయింటైన్ చేయండి. ఏది కావాలి అంటే అది మాత్రమే తీసుకోండి. డీమార్ట్ లాంటి వాటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ఆఫర్లు పెట్టేస్తున్నారు కదా అని చెప్పి ఒకటి కొనాల్సిన దగ్గర నాలుగు కొనుక్కొని రాకండి. ఒకవేళ మీకు ఆ వస్తువు అవసరం ఉంటుంది అని అనుకున్నా కానీ మీరు మీ మంత్లీ బడ్జెట్లోనే వెళ్ళాలి. మీ మంత్కి ఉన్న బడ్జెట్లో మీకు ఎంత ఉంది, ఏమి కొనాలి అనేవి మాత్రమే కొనుక్కొని రండి. ఎందుకంటే lower middle class and middle class అప్పటికి మనకి డబ్బులు ఈ మంత్కి వచ్చే డబ్బులు వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తాయి. మంత్ ఎండ్ వచ్చేటప్పటికి మాత్రం డబ్బులు కనిపించవు. ఆ టైంలో ఏదన్నా అవసరం వచ్చింది అనేటప్పటికి మనం లోన్లకి, ఇంట్రెస్ట్లకి, వాటికి వీటికి తీసేసుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఇలాగే అప్పులు పెరిగిపోయి డెట్స్ ఎక్కువైపోతున్నాయి. ఆ డెట్స్ నుంచి త తగ్గాలి అంటే మన చేతిలో మనకి అవసరమైనవి మాత్రమే ఉంచుకోవాలి. మనకి అవసరం అలాంటి అప్పుల బారి నుంచి తప్పించుకోవాలి అనుకుంటే మన చేతిలో మన దగ్గర డబ్బులు ఉండాలి. నెలంతా మనకి అత్యవసరమైతే తీసుకోవడానికి కొంచెం డబ్బుల్ని మెయింటైన్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు నుంచి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మొదలు పెడుతున్నారు అనుకోండి, ఇప్పటి వరకు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే జనవరి నుంచి మీకు ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే మీరు పదిహేను వేలు జీతం వస్తుందని అనుకోండి, ఐదు వేలు ఉంచండి. ఐదు వేలు ఉంచి పదిహేను వేలలో మీరు ప్లాన్ చేసుకోండి. ఒక ఐదు మూడు నాలుగు వేలలో రెంట్కి వీలు కుదిరితే తీసుకోండి. లేదు మేము టౌన్స్లో ఉంటున్నాము మాకు అంత కుదరదు అంటే ఒక ఐదారు వేలలో తీసుకోండి. ఎక్కడ దొరికితే అక్కడే తీసుకోండి. అంతే తప్ప నాకు నేను సిటీ మధ్యలో ఉంటా, సిటీ దగ్గర ఉంటా అలాంటివి చూసుకోకండి. ఎందుకు అంటే ఫ్యూచర్ ఇంపార్టెంట్. మీరు పిల్లలకి కూడా మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అంటే డబ్బులు ఉండాలి. కాబట్టి మీరు అలా ఐదారు వేలలో మెయింటైన్ చేసుకొని గ్రాసరీస్కి, మీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, ఆఫీసెస్కి వెళ్ళి రావడము అవన్నీ వాటన్నిటికీ మిగతా డబ్బులు పదిహేను వేలలో కొంచెం రెంట్ పోగా మిగతాది వాటికి ఉంచుకోండి. గ్రాసరీస్కి లిస్ట్ వేసుకోండి. మీకున్న లిస్టులో మాత్రమే వెళ్ళి తీసుకొని రండి. ఒకటికి రెండు ఫ్రీ ఆఫర్స్ వస్తున్నాయని అస్సలు కొనకండి. మీకు నెక్స్ట్ మంత్ అవసరం ఉన్న నెక్స్ట్ మంత్ బడ్జెట్లో చూసుకోవచ్చు అవి. ఈ మంత్కి అవసరమైనవి మాత్రమే ఈ మంత్ తెచ్చి మిగతా మనీని మీరు చేతిలో ఉంచుకోండి. అలా అయితే ఒకవేళ మంత్ ఎండ్లో ఏమైనా అత్యవసరాలు వచ్చినా కానీ చూడొచ్చు. ఈ మొదట దాచిన ఐదు వేలు ఉన్నాయి కదా, ఇరవై వేలకి పదిహేను వేలు లెక్కేసుకోమని చెప్పాను కదా, ఆ ఐదు వేలని మీరు ఒక హాఫ్ రెండు వేల ఐదు వందల వరకు గోల్డ్లో పెట్టి, అంటే gold స్కీమ్ కట్టడమో లేదంటే ఏదైనా గో gold స్కీమ్ ఇవ్వడమో, లేదా ఏదైనా చిన్నపాటి తెలిసిన వాళ్ళ దగ్గర చీటీ వేయడమో, లేదంటే ఒక చిన్న ఆర్డీ లాంటిది వేసి ఒక వన్ ఇయర్కి రాగానే అది తీసి gold కొనుక్కోవడమో అలా చేయండి. ఇంకొక రెండు వేల ఐదు వందల్లో ఒక పదిహేను వందలు పెట్టి మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మాకేమీ లేదు, మేము మాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు, మేము బాగానే ఉన్నాము అని అనుకొని మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోకపోవడం మాత్రం అస్సలు చేయకండి. family మొత్తానికి కూడా మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒక ఐదు వందలు లాంగ్ టర్మ్కి, ఐదు వందల నుంచి వెయ్యి వరకు ఈ గ్రాసరీస్లో వాటిల్లో వీటిల్లో మిగిలించినవి కొంచెము ఒక ఐదు వందల నుంచి వెయ్యి వరకు ఒక లాంగ్ టర్మ్ పాలసీ కానీ mutualfundsలో కానీ పెట్టండి. ఇది ఫర్దర్గా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది.
ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయండి దీని మీద డిస్కస్ చేయడానికి. లాంగ్ వీడియో, బాగా లాంగ్ వీడియో అయిపోయినా కానీ అంత ఎఫెక్టివ్గా ఇంపాక్ట్ ఉండదు. అందుకని పార్ట్స్ కింద చేస్తాను. ఇది పార్ట్ వన్ కింద తీసుకోండి. ఇక్కడ వరకు వచ్చారు అంటే చాలా thank you. And మీకు ఏదో ఇందులో నచ్చే ఉంటుంది. సో నెక్స్ట్ మీకు ఏదైనా క్వైరీస్ ఉన్నా, దేని గురించి అన్నా డిస్కస్ చేయాలన్నా ప్లీజ్ కమెంట్ చేయండి. Like, share and subscribe. Thank you.